ఒక్కసారి తింటే మరిచిపోలేనంత గొప్ప రుచిగా ఉండే బెల్లం పొంగలి చేశానండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. అదే గ్లాసుతో ఒక గ్లాసు పెసరపప్పు వేసి నీటితో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. మనం బియ్యం ఎంత వేసామో పెసరపప్పు కూడా అంతే సమానంగా వేసుకుంటే బెల్లం పొంగలి చాలా బాగుంటుంది. కాస్త లోతుగా వెడల్పుగా ఉన్న గుండిగలో పెద్ద గరిటె నెయ్యి వేడి చేసి కడిగిన బియ్యం పెసరపప్పు వేసి చిన్న మంట మీద మాడిపోకుండా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగి మంచి రంగు వచ్చిన తర్వాత రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల నీళ్లు కొలిచి పోసుకోవాలి. అంటే ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు పెసరపప్పు, రెండు గ్లాసులు కాబట్టి నాలుగు గ్లాసులు నీళ్లు పోసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా అన్నం మెత్తగా ఉడికిన తర్వాత నాలుగు గ్లాసులు బెల్లాన్ని కొలిచి వేసుకోవాలండి. మనం ఏ గ్లాసుతో అయితే బియ్యం పెసరపప్పు కొలిచామో అదే గ్లాసుతో నాలుగు గ్లాసులు బెల్లం అనమాట. ఇప్పుడు చుక్క నీరు పోయకుండా బెల్లం కరిగిన పాకంలోనే పొంగల్ని ఉడికించుకోవాలి. పొంగలి ఉడికేలోపుగా కొద్దిగా జాజికాయ, జాపత్రి, యాలకులు, పచ్చకర్పూరాన్ని పొడి చేసి చిన్న స్పూన్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పాకం అంతా ఎగిరిపోయి పొంగలి ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ మీద నుంచి దించేసి ప్యాన్లో నెయ్యి వేడి చేసి జీడిపప్పు వేసి దోరగా వేయించి పొంగలిలో కలిపేస్తే సరిపోతుంది. ఈ బెల్లం పొంగలికి నెయ్యి, జీడిపప్పు ఎంత ఎక్కువగా ఉంటే అంత అద్భుతంగా ఉంటుందండి. నిజంగా రుచి మాత్రం అమృతంలాగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.